హాయ్ అండి, welcome back to our channel UmaPrakash 143. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి బీట్రూట్ హల్వా అండి. బీట్రూట్ హల్వా ఎలా చేశాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే 2 మీడియం సైజ్ బీట్రూట్స్ అయితే తీసుకొని చక్కగా దాని పై తొక్కంతా కూడా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మనం చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఫస్ట్ ఏంటంటే మనం కొలతల వారీగా వేసుకుందామండి. కొలతల వారీగా చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా అన్నది వస్తుంది. ఫస్ట్ అయితే నేను ఒక కప్పు తీసుకొని దాంతో 2 కప్పులు బీట్రూట్ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. కరెక్ట్గా రెండు బీట్రూట్ దుంపలకి 2 కప్పులు బీట్రూట్ ముక్కలు అయితే వచ్చినాయండి. మనం అదే కప్పు నిండా కూడా వాటర్ వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బీట్రూట్ ముక్కలు వేసుకున్నామో అదే కప్పుతో కూడా కప్పు నిండా కూడా వాటర్ వేసుకుని చాలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కూడా ఉండకూడదండి. బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే మనకి ఎక్కువగా దాంట్లో ఉన్న జ్యూస్ అన్నది కూడా బాగా ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దానిపైన జ్యూస్ స్ట్రైనర్ పెట్టేసుకొని మనం కొంచెం కొంచెంగా వేసుకొని మనం అందులో ఉన్న జ్యూస్ అంతా తీసేసుకోవడం అండి. పెద్ద జ్యూస్ స్ట్రైనర్ అయితే మొత్తం కూడా ఒకసారి వేసేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నది చిన్నది కాబట్టి నేను కొంచెం కొంచెంగా వేసుకొని అయితే తీసుకుంటున్నాను. మొత్తం కూడా ఇలా తీసుకున్న తర్వాత ఇంకా పై అది అంతా కూడా పడేయడమే అండి. ఇంకా అది ఏం పనిచేయదు. అందులో మనం ఏమైనా ఫేస్కి అప్లై చేసుకోవాలనుకుంటే ఫేస్కి అయితే అప్లై చేసుకోవచ్చు, మంచి గ్లోగా కూడా అనిపిస్తుంది. ఇంకా అందులో ఉన్నది కొంచెం కూడా వేసేసుకొని నేను అది కూడా చక్కగా తీసేసుకొని ఇంకా అదే మిక్సీలో కొంచెం వాటర్ అయితే వేసుకున్నానండి. ఇంకొంచెం ఉంటుంది కదా అడుగులో, అదే వాటర్ కొంచెం వాటర్ అయితే వేసుకొని మనం ఫస్ట్గా జ్యూస్ తీసుకున్న దాంట్లోనే ఆ వాటర్ కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని ఇంకొంచెం వాటర్ వేసాం కదండి, అందులో ఇంకొంచెం జ్యూస్లా ఉంటుంది, అది కూడా మనం తీసేసుకొని ఆ పైన పిప్ అంతా కూడా పడేయడమే అండి. ఇంకా అది ఇప్పుడు ఇలా తీసుకున్న దాన్ని మనం పక్కన పెట్టేసుకొని అందులో కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మనం కట్ చేసుకుందామండి. మనకి దగ్గర ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్నీ కూడా వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు, పుచ్చపప్పు అయితే వేసాను. జీడిపప్పు, బాదం పప్పు అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. మనం బీట్రూట్ హల్వా అయ్యాక ఒక ప్యాన్లోకి అయితే తీసుకుంటాం కదండి, ఒక బౌల్లోకి. మనం ఏ బౌల్లోకి తీసుకోవాలనుకుంటున్నామో అందులోకి మనం కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యి అంతా కూడా ఆ గిన్నె మొత్తాన్ని కూడా అప్లై చేసేసుకొని అడుగున కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని మనం రెడీగా పక్కన పెట్టేసుకుందాము. ఇలా వేసుకుంటే మనకి బీట్రూట్ హల్వా రెడీ అవ్వగానే ఇందులో వేసుకోవడానికి అయితే బాగుంటుంది. ఇప్పుడు మనం బీట్రూట్ జ్యూస్ అయితే తీసుకున్నాం కదండి, అందులో 2 కప్పులు బీట్రూట్ ముక్కలు తీసుకున్నాం కదా, ఒక కప్పు నిండా కూడా కార్న్ పౌడర్ అయితే వేసుకున్నాను. కార్న్ పౌడర్ వేసేసుకొని చక్కగా ఉండలు లేకుండా మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇది తొందరగానే కరిగిపోతుందిలే నీటిలో వేయగానే. మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని, నాన్ స్టిక్ అయితే మనకు బాగుంటుందండి, అడుగు పట్టకుండా కూడా చాలా బాగా వస్తుంది. ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి మనం ఈ బీట్రూట్ మిశ్రమాన్ని వేసేసి మనం పక్కకైతే వెళ్ళకూడదండి. మనం బీట్రూట్ హల్వా అయ్యేంత వరకు కూడా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే కార్న్ పౌడర్ వేసాం కదా, మనం కొంచెము మెత్తగా ఉండలు కట్టేసినట్టు అనిపిస్తుంది. అందుకనే మనం కలుపుతూనే ఉండాలి. చాలా సాఫ్ట్గా వచ్చేంత వరకు మనం కలుపుతూనే ఉండాలండి. చూడండి, సాఫ్ట్గా అయితే వచ్చింది కదా, చాలా సిల్కీగా సాఫ్ట్గా అనిపించింది. ఇలా థిక్గా అనిపించినప్పుడు, కొంచెం థిక్నెస్ వచ్చినప్పుడు మనం కొలతగా తీసుకున్నాం కదా, ఇప్పుడు ఒక కప్పున్నర అయితే కప్పున్నర పంచదార అయితే వేసుకుందామండి. కప్పున్నర పంచదార మనం కరెక్ట్గా సరిపోతుంది, పర్ఫెక్ట్గా ఉంటుందండి స్వీటు. ఇంకొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఈ బీట్రూట్ హల్వాలో నెయ్యి కూడా ఎక్కువగానే పడుతుందండి. మనం కలుపుతా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఉండాలి. ఒక ఎలా లేదన్నా ఒక హాఫ్ కప్పు అయితే మనకి నెయ్యి అయితే పడుతుంది. ఇప్పుడు నేనైతే 2 స్పూన్లు నెయ్యి అయితే వేస్తున్నానండి. చూడండి, 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకొని ఒకసారి బాగా అయితే కలిపేసుకోవాలి. ఈ బీట్రూట్ హల్వా అన్నది దీని స్మెల్ కానీ దీని వగరు కానీ మనకి ఏమనిపించదండి, చాలా బాగుంటుంది. స్వీట్ స్టాల్లో ఉన్నలాగే వచ్చిందండి సేమ్ కూడా పర్ఫెక్ట్గా. మనం కొలతల వారీగా చేసుకుంటే మనకి ఈజీగా అనిపిస్తుంది, పర్ఫెక్ట్గా కూడా వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ అంతా మనం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఇంకొంచెం నెయ్యి వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. మనం ఇందాక డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి కొంచెం అయితే ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాము. వేసుకుందాం, ఎందుకంటే ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. మళ్ళీ కూడా నేను ఇంకొక స్పూన్ నెయ్యి అయితే వేసాను. నెయ్యి కూడా వేసేసుకొని శుభ్రంగా మొత్తం కూడా చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, చక్కగా థిక్గా వచ్చింది కదా. మళ్ళీ కూడా ఇంకొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ప్యాన్ నుంచి అయితే మనకు సపరేట్ అవుతుంది చూడండి. ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది అన్నప్పుడు మనం ముందుగా రెడీగా పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ నెయ్యి అప్లై చేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం కదండి, ఆ బౌల్లోకి అయితే మనం ఇదంతా కూడా వేసేసుకోవాలి. చూడండి, చాలా బాగా వచ్చిందండి, బాగుంది కూడా. ఇదంతా కూడా వేసేసుకొని పైన ఇంకొంచెం డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా వేసేసుకొని ఒక అరగంట పాటు మనం పక్కన పెట్టేసుకోవాలండి. బాగా చల్లారాక మనం ముక్కలు కట్ చేసుకుంటే బాగా వస్తుంది. మీ అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే నా వీడియోస్ని, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా సపోర్ట్గా ఉంటుందండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టాలని ఇంట్రెస్ట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను అరగంట పోయాక ముక్కలు అయితే కట్ చేశాను, చాలా బాగా వచ్చిందండి, జెల్లీలా అనిపించింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుందండి. చాలా ఇష్టంగా తిన్నారు మా పిల్లలైతే. ఇంకా నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.